డ్రీమ్ ప్రజలదైతే స్కీము జగన్ది, మీ బిడ్డది. అవునా కాదా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. మరి మీ డ్రీమ్స్ నిజం చేయడానికి, మీ డ్రీమ్స్ నిజం చేయడానికి బాబు ఏం చేశాడు అని అడుగుతా ఉన్నా. బాబు ఏం చేశాడు అని అడుగుతా ఉన్నా. స్కీములు ఎలాగూ లేవు, స్కాములు మాత్రం చాలా ఉన్నాయి. రాష్ట్రాన్ని దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడము, ఇది చంద్రబాబు చేసిన ఘనకార్యం. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ పాలన చూశారు, మాట ఇస్తే నిలబడే పాలన మీ బిడ్డలో కనిపించింది. మరి చంద్రబాబు పాలన చూశారు, ప్రతి ఎన్నికలప్పుడు రంగురంగుల మేనిఫెస్టో అని తీసుకొస్తాడు. ప్రతి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేస్తాడు. ప్రజలందరినీ కూడా ప్రతి అడుగులోనూ కూడా మోసం చేస్తూ వస్తాడు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారిని నమ్మాలా వద్దా అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాను. మీ అందరితో కూడా ఒకసారి ఇంటికి వెళ్ళి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
One, two,
ఇదే మనిషి, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో తాను ఏం చెప్పాడు, తాను ఏం చేశాడు అన్నది కూడా ఒక్కసారి అందరూ కూడా మర్చిపోకుండా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
six, seven, ten, eleven,
రెండు వేల పద్నాలుగు ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతా ఉన్నాను. ఆ చంద్రముఖి పాలనను ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతా ఉన్నాను. ఆ చంద్రముఖి పాలనలో రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురి కూటమి, మూడు పార్టీలతో కూటమి కూటమిని కూటమి లేకొచ్చాడు. ఇదే ముగ్గురి కూటమితో రెండు వేల పద్నాలుగులో ఇవే మూడు పార్టీలు, ఇవే మూడు పార్టీలు గుర్తున్నాయా? రెండు వేల పద్నాలుగులో మీ ఇంటింటికి పంపించిన ఈ పాంప్లెట్ గుర్తుందా? రైతు రుణమాఫీపై మొదటి మొదటి సంతకం చేస్తానన్నాడు. మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు మాఫీ అయిందా? అయిందా? రెండు చేతులు పైకెత్తాలబ్బా. ఇలా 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 ఇలా. రెండో ముఖ్యమైన హామీ, పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడని అడుగుతా ఉన్నా నేను. రెండు చేతులు పైకెత్తాలబ్బా. ఇలా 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 ఇలా.
ఇంకా ముందుకు పోమని. ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు. ఏమక్కా చేశాడా? ఏమన్నా చేశాడా? ఏం చెల్లెమ్మ చేశాడా? ఒక రూపాయి అయినా చేశాడా? రెండు చేతులు పైకెత్తాలబ్బా. ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పోమంటారా? ఇంటింటికి ఓ ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నెల నెలా నిరుద్యోగ భృతి. మరి ఐదేళ్లలో అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా? ఇచ్చాడా? రెండు చేతులు పైకి ఎత్తారబ్బా. ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పోమంటారా? అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం, అర్హులైన వారందరికీ మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు. మూడు సెంట్ల కదా దేవుడు ఎరుగు. మీలో ఏ ఒక్కరికైనా ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా? రెండు చేతులు పైకెత్తాలబ్బా. ఇలా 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 ఇలా. పదివేల కోట్లతో బీసీ సప్లాన్ అన్నాడు. చేనేత పవర్ లూమ్స్ రుణాల మాఫీ అన్నాడు, చేశాడా? ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు, చేశాడా? సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు, చేశాడా? ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు. మీ విజయనగరంలో కనిపిస్తా ఉందా? ఈరోజు మళ్ళీ సూపర్ సిక్స్ అంట, సూపర్ సెవెన్ అంట, ఇంటింటికి కేజీ బంగారం అంట, ఇంటింటికి బెంజ్ కార్ అంట. నమ్ముతారా అక్క? నమ్ముతారా అన్నా? నమ్ముతారా చెల్లెమ్మా? ఇలా అబ్బా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. మరి ఇన్ని మోసాలతో, ఇన్ని అబద్ధాలతో పోరాడుతూ రాష్ట్ర భవిష్యత్తును, పేదల భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధానికి మీరంతా మీరంతా సిద్ధమేనా?